ఇక పోలీస్ అధికారులపై మాజీ మంత్రి Harish Rao ఫైర్ అయ్యారు. congress ప్రభుత్వానికి తొత్తులుగా మారుతున్న పోలీస్ అధికారులు ఏపీలో ఏమైందో గుర్తు పెట్టుకోవాలన్నారు. congress సర్కార్ ఏమీ పర్మనెంట్ కాదన్నారు. ఏపీ తరహా పరిణామాలు ఎదుర్కోవడానికి పోలీసులు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్లో ఏమైతుంది? కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటున్నారేమో వీళ్ళు పర్మనెంట్ అని. ఇవాళ ఏమైంది? అడిషనల్ డీజీలు, ఐజీలు ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ అయిపోయి ఏమైతుందో చూస్తున్నాం కదా, అరెస్ట్లు అయిపోయి. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేస్తే మంచిది. చట్టాన్ని అతిక్రమిస్తే, ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ తరహా పరిణామాలు ఎదుర్కొంటారు. చూస్తలేము ఆంధ్రప్రదేశ్లో ఏమైతుంది? కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటున్నారేమో వీళ్ళు పర్మనెంట్ అని. ఇవాళ ఏమైంది? అడిషనల్ డీజీలు, ఐజీలు ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ అయిపోయి ఏమైతుందో చూస్తున్నాం కదా, అరెస్ట్లు అయిపోయి. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేస్తే మంచిది. చట్టాన్ని అతిక్రమిస్తే, ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ తరహా పరిణామం.